బంగ్లాదేశ్ ప్రతిదానికి మా మీద అవాకులు చవాకులు పేలితే ఊరుకునేది లేదు. ఏది పడితే అది మాట్లాడిస్తే మీడియా వింటుంది కదా అనేసి మాట్లాడినంత మాత్రాన భారత్ చూస్తూ ఊరుకోదు. భారత్ చూస్తూ ఊరుకున్నంత మాత్రాన చేతగానిది కాదు, అసమర్థతని కాదు, మీరు బలహీనులని మాత్రమే ఆలోచిస్తున్నాం. ప్రతి దానికి కయ్యానికి కాలు దువ్వుతామంటే నష్టపోయేది మీరే అంటూ విదేశాంగ మంత్రి జైశంకర్ గారు అయితే బంగ్లాదేశ్పై విరుచుకుపడ్డారు. మొన్న ఆ దేశ సలహాదారు తౌహీద్ మహమ్మద్తో కూడా ఆయన మాట్లాడడం జరిగింది దుబాయ్లో. అలాగే మీడియాతో కూడా బహిరంగంగానే ఆయన మాట్లాడడం జరిగింది. మీతో మాకు 1971 నుంచి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి, మేము సహాయం చేయడం వల్లే ఈరోజు ఎంతో కొంత మీరు అభివృద్ధి చెందారు. అలాగే మీరు కూడా మేము కూడా ఇద్దరం కూడా మంచి సంబంధాలు నెరవేర్చాం కాబట్టి ఇరు దేశాలకు కూడా ప్రయోజనాలు చేకూరాయి. అది కాకుండా ప్రతిదానికి కాలు దువ్వుతామంటే అవ్వదు. మీతో మాకు రెండే రెండు విషయాల్లో పొరపొచ్చాలు వచ్చాయి. ఒకటి, మైనారిటీలపై మతపరమైనటువంటి దాడులు, అది ఏ విధంగా చేశారో మీకు తెలుసు, మాకు తెలుసు, ఇది ప్రపంచం ఎప్పటికీ మర్చిపోదు. ఇక రెండవది రాజకీయపరమైనటువంటి పరిస్థితులు, అది మీ దగ్గర ఉండొచ్చు, మీ దగ్గరే ఆ పొరపాట్లన్నీ ఉన్నాయి. ఇక దీనికి మీరు ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు, కానీ జరిగే వాస్తవాలు ఈ రెండు మాత్రమే. ఇప్పటికీ మేము మీతో మంచి సంబంధాలను కోరుకుంటున్నాం. మీరు పాకిస్తాన్తో ఏ విధమైన వాణిజ్య సంబంధాలైనా పెట్టుకోండి, మాకు ఎటువంటి సంబంధము లేదు. ఏ దేశమైనా సరే అలాంటి జీడిపిని పెంచుకోవాలి. అది పాకిస్తాన్ అయినా సరే, ఆఫ్ఘనిస్తాన్ అయినా సరే, ప్రపంచ దేశాల్లో ఏ దేశమైనా సరే అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటాం. కానీ ప్రతిదానికి కాలు దువ్వుతాం, ప్రతిదానికి అవాకులు చవాకులు మా మీద పడి ఏడుస్తుంటే మాత్రం ఊరుకునేది లేదు. భవిష్యత్తులో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందంటూ తాత్కాలిక ప్రభుత్వం అయినటువంటి మహమ్మద్ యూనస్ ప్రభుత్వానికైతే జైశంకర్ గారు చురకలంటించారు. అలాగే తౌహీద్తో కూడా మాట్లాడారు. కొంచెం మీరు నోరు అదుపు చేసుకుంటే మంచిది, ఏది పడితే అది మాట్లాడేస్తామంటే అవదు. ప్రస్తుతానికి మీకు ఎవరు సహాయం చేస్తున్నారో లేకపోతే మీరే ఆ విధంగా ఉంటున్నారో మాకు తెలియదు. ఇకపోతే మీ రాజకీయ వ్యవహారాల గురించి మాకు అనవసరం. కానీ షేక్ హసీనా గారిని మేము కాపాడాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది. కాబట్టి మీ రాజకీయాలు మీరు చూసుకోండి, మా రాజకీయాలు మేము చూసుకుంటాం. ప్రతిదానికి మాత్రం కాలు దవ్వకండి.